ఈ యిర్మీయా గ్రంథంలో ముప్పై ఒకటి పదిహేడవ వచనంలో చాలా శ్రేష్టమైన మాటలు తెలియపరుస్తున్నాడు. రాబోవు కాలమందు నీకు మేలు కలుగును అంటున్నాడు. నమ్మిక ఉన్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు, ఇదే యెహోవా వాక్కు అంటున్నాడు. మరి చక్కటి మాట దేవుడు తన భక్తులతో, మరి యిర్మీయాతో కావచ్చు, అనేకమైన బిడ్డలతో కావచ్చు, మరి చాలా విశేషమైన మాటలు తెలియపరుస్తున్నాడు. అయితే రాబో కాలమునందు నీకు మేలు కలుగును, నమ్మిక ఉన్నది అంటున్నాడు. ఏమున్నదంట? నమ్మిక ఉన్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. ఎవరు హామీ ఇస్తున్నారు ఆ మాట? యెహోవా దేవుడు. ఇదే యెహోవా వాక్కు. వాక్కు అన్నాడంటే మాట, మాట ఇచ్చేవాడు ఆయన ఎంతైనా నమ్మదగిన వాడుగా ఉన్నాడు. కనుకనే మనకి మేలు కలగాలి అని అంటే మనకు రాబో దినములలో దేవుని యొక్క మేలులు మనకి ఇస్తాను అంటున్నాడు. ఆనాడు ఇజ్రాయేల్ పిల్లలకే కాదు, ఈ రోజు కూడాను దేవుడు మనకి మరి ఇప్పుడున్న ప్రస్తుతమైన దినాల్లో కావచ్చు, రాబోతున్న దినాల్లో కావచ్చు, మనం ఎన్నో శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగి ఉన్నప్పటికీ మరి దేవుడు ప్రతిదీ కూడా మనకి మేలుకరంగానే ఉంచుతాడు. ఎలా ఉంచుతాడు? మేలుకరంగానే ఉంచుతాడు. మరి ఆ రోజుల్లో మరి ఇజ్రాయేల్ పిల్లలు చాలా ఘోరమైన పరిస్థితి, దేవుడికి వ్యతిరేకకరంగా జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు. అందుకే దేవుడు డెబ్బై సంవత్సరాల చెరకి వాళ్ళని ఏం చేశాడు? అప్పగించిన వాడు ఉన్నాడు. తిరిగి అప్పగించిన తర్వాత అప్పగించిన తర్వాత మళ్ళీ తిరిగి తన పిల్లల్ని తన స్వదేశమునకు వస్తారు. మళ్ళీ మీకు రాబో దినాలలో మీకు మేలుకరంగా ఉంటుంది. ఎలా ఉంటుంది? మేలుకరంగా ఉంటుంది. కాబట్టి మీరు నమ్మిక ఉన్నది. ఏమున్నది? నమ్మిక ఉన్నది. అయితే మనలో ఉన్నది నమ్మిక. ఒకప్పుడు దేవుడికి దూరంగా బ్రతికాం, ఒకప్పుడు దేవుడికి అయిష్టంగా మనం బ్రతికాం, ఒకప్పుడు దేవుడికి నచ్చిన పనులు ఎన్నో మనం చేస్తాం. అయితే ఇప్పుడు దేవుని మహాకృపను బట్టి ఆయన మనల్ని సరిచేసి మనల్ని భద్రపరిచి తన యొక్క సన్నిధిలో మనల్ని నిలబెట్టినప్పుడు నాకు మేలు కలుగుతుంది, నాకు మేలు కలగబోతుందని మనల్ని ఏముండాలంట? నమ్మకం ఉండాలి. ఏముండాలి? నమ్మకము. ఇప్పుడు ఉన్న శ్రమలు, ఇప్పుడున్న బాధలు, ఇప్పుడున్న ఇబ్బందులు ఇలాగే ఉండవు కదా. దేవుడు నీ హృదయ వాంఛని దేవుడు ఎరిగిన దేవుడు ఉన్నాడు, నీ హృదయాన్ని తెలుసుకున్న దేవుడు ఉన్నాడు. కాబట్టి రాబో దినములలో నీకు మేలు కలుగును. నమ్మిక ఉన్నది. ఏమున్నదంట? నమ్మిక ఉన్నది. నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదురు. ఇదే యెహోవా వాక్కు, ఇదే యెహోవా వాక్కు అంటున్నాడు. మరి దేవుడు మాట ఇస్తే ఆయన తప్పుతాడు ఎప్పుడైనా కూడాను? తప్పుడు. మనుషులను తప్పిపోతాం, కానీ దేవుడు ఎప్పుడు కూడాను తప్పిపోడు. ఒకవేళ నీ పిల్లలు ఇంతవరకు దేవుని సన్నిధిలో కనబడకపోతే, నీ భర్తలు ఇంతవరకు దేవుని సన్నిధిలో కనబడకపోతే, ఇంతవరకు నీ భార్యలు దేవుని సన్నిధిలో కనబడకపోతే, అయితే ఇక్కడి నుండి అయినా దేవుని సన్నిధానికి వచ్చే నడిపించుకునే దానికి ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఒక సమయమును దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. కాలాలు, సమయములు ఎవరి స్వాధీనంలో ఉన్నవి?
యెహోవా స్వాధీనంలో ఉన్నవి, దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నాయి. కాబట్టి ఆయన యొక్క కృపలో మనము ఉండేవారు ఉండాలి, నమ్మిక ఉండాలి. ప్రభా, నా జీవితంలో మీరు మేలులు చేయబోతున్నారు. ఏం చేయబోతున్నారు? మేలులు చేయబోతున్నారు. నా హృదయంలో నేను విశ్వాసముతో నమ్మకంతో ప్రభా నేనున్నాను, నాలో నమ్మిక ఉన్నది. అంటే నీ మీద నాకు ఏమున్నది? నమ్మకం ఉన్నది ప్రభా, నీ మీద నాకు నమ్మకం ఉన్నది ప్రభా. మనుషుల మీద నమ్మకం పెట్టుకోబాకండి. వాళ్ళు తాత్కాలికమైన మేలులు చేస్తారు, తాత్కాలికమైన సహాయం అందిస్తారు. అయితే దేవుడు శాశ్వతమైన మేలులు, శాశ్వతమైన దీవెనలు దేవుడు మాత్రమే ఇవ్వగలుగుతారు. అది మనుషుల వల్ల వచ్చే మేలులు వ్యర్థమైనవి కొంతవరకే. అందుకే కదా దేవుడు అన్నాడు, మీరు రాజుల నమ్ముట కంటే యెహోవా నిన్ను ఆశ్రయించుట మీకు మేలు. అయ్యో ఇజ్రాయేలు, నా మాట విని యెడల మీకు ఎంత మేలు. దేవుని మాటలు మేలున్నదమ్మ, మనకు కీడు లేదు, ఆశీర్వాదం ఉంది, శాపం లేదు, దీవెన ఉన్నది కదా, ఆరోగ్యం ఉన్నది, ఆయుష్నిస్తాడు దేవుడు, నిత్య రాజ్యంలో దేవుడు మనల్ని నింపేవాడు ఉన్నాడు. అయితే మరి ఈ యొక్క ఇజ్రాయేల్కి ఇచ్చిన వాగ్దానము మనకు కూడా దేవుడు వాగ్దానం ఇస్తాడు. రాబో కాలం మందు నీకు మేలు కలుగును, నమ్మిక ఇంచు, నమ్మిక ఇంచు, నమ్మిక ఇంచు అని. నమ్మిక ఉన్నది యిర్మీయాకి, నమ్మిక ఉన్నది యెహెజ్కేలుకి నమ్మిక ఉంది కదా, అనేకమైన బిడ్డలకి నమ్మిక ఉన్నది. కానీ మనకి మనకున్నదా నమ్మిక? మనం ఉన్నామా నమ్మకంతో? దేవుడు ఎప్పుడూ నమ్మదగిన వాడే, మనమే నమ్మదగిన వారం కాదు. మీరు నమ్మకంగా ఉండండి మీరు అని అన్నాడు. ఎలా ఉండమంటున్నాడు? నమ్మకంగా మీరు ఉండండి. చూద్దాం అపోస్తుల కార్యములు మరి మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనము మనం చూద్దామండి. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనము.
దేవుడు తన సేవకుని మీలో ప్రతి వాని వాని దుష్టత్వం నుండి మళ్ళించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను.
ఆ చక్కటి మాటని కూడా దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు తన సేవకుణ్ణి పుట్టించి మీలో ప్రతి వాణ్ణి వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్మను ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపబడెను. మన యొద్దకు పంపబడ్డ ఎవరు? యేసు ప్రభు. యేసు ప్రభు. దేవుడు తన సేవకుని పుట్టించి, చూడండి, దేవుడు సేవ చేశాడు ఈ లోకానికి వచ్చి, సేవ చేయించుకోవడానికి రాలేదు. యేసు ప్రభు ఏం చేశాడమ్మా? సేవ చేశాడు. కుష్ఠరోగుల్ని ముట్టాడు దేవుడు కదా, పాదాలు కడిగాడు దేవుడు, శ్రమ పడ్డాడు దేవుడు. ఆయన మరణించిన వాడుగా ఉన్నాడు. ఎంత సేవ చేశాడు! తన తల్లి బాధ్యతను అప్పగించాడు కదా. అనేకమైన గ్రామాలకి, అనేకమైన పట్టణాలకి వెళ్ళి సువార్త ప్రకటించిన వాడు. అయితే ఆయనలో మనం ఏముండాలంట? నమ్మిక ఉండాలి. మీలో ప్రతి వానికి వాని దుష్టత్వం నుండి మళ్లించడం వలన, మనం ఒకప్పుడు దుష్టులుగానే ఉన్నాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు.
ఆనందించు దేవాలయము ధ్యానించువాడు ధన్యుడు.
ధన్యుడు. దేవుని వాక్యమును మనం ధ్యానించాలి. దుష్టుల యొక్క సహవాసమునికి మనం దూరంగా ఉండాలి. లోక సహవాసానికి దూరంగా ఉండాలి. నీకు రాబో కాలం మందు దేవుడు నేను నేను మీకు మేలు చేస్తాను. కానీ దుష్టత్వము నుండి మళ్ళించుట వలన, అంటే లోకము నుండి దేవుని వైపు మళ్ళ మళ్ళడము, దేవుని వైపు తిరగడం, ఆ సేవకుని పరిశుద్ధమైన దేవుని యొక్క సేవకుని వైపు మనం తిరగడం. చాలామంది సేవ చేయించుకుంటుంటారు కదా. సేవ చేయకూడదు, చేయించుకోవడం కరెక్ట్ కాదు. సేవ చేయాలి. అందరూ సేవకులు, అందరూ దాసులమే కదా దేవుని సన్నిధి. అందుకే ఇక్కడ అంటున్నాడు, దేవుడు తన సేవకుని పుట్టించి అంటున్నాడు. దేవుడు తన సేవకుని పుట్టించి అంటే కింద ఫుట్ నోట్లు ఏముంది? లేవి. లేవి అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రంలో యాజకత్వము చేసేవాడు, అంటే పని చేసేవాడు, దేవుని పని చేసేవాడు, ప్రజలకును దేవునికును మధ్యవర్తిగా యాజక పని చేస్తున్నవాడు. తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వాణ్ణి, అంటే మీ పాపములు, దోషములు, శాపములు, దుష్టత్వము తీసివేసేసి దేవుని వైపు మళ్ళించుట వలన, మళ్ళించుట వలన మళ్ళుతున్నామా? తిరుగుతున్నామా? లోకముచ్చట్లతో మనం మునిగిపోతున్నాం, దుష్ట సహవాసముతో మనం మునిగిపోతున్నాం. అలా ఉండకూడదు. దేవుని వైపు మన మనసు త్రిప్పుకోవాలి. దేవుని వైపు మన యొక్క హృదయం తిప్పాలి. ఎందుకనంటే నీకు మేలు కలగాలి కదా. ఏం కలగాలి? మేలు కలగాలి. మేలు కలుగు మార్గమేదో మీరు వెతకండి. దేంట్లో నాకు మేలు వస్తుంది? లోకం వైపు నడిస్తే మేలు వస్తుందా? ఏ విధంగా వెళ్తే మనకు మేలు వస్తుంది? కష్టంలో మనకు మేలు ఉంటుంది కదా. కష్టపడకుండా మనం సుఖపడాలంటే దా అది అయ్యేది కాదు. అది కొన్ని శ్రమలకు దారితీస్తుంది. కనుకనే జాగ్రత్తగా ఉండాలి. మన మేలు కలగాలి అని అంటే మరి మనము దేవుడి కోసము మనం ఏం చేయాలంటే నిలబడే వారు ఉండాలి. ఎలా ఉండాలి? నిలబడే వారు ఉండాలి. అందుకే ఇక్కడ ఆ మాట ఉంటున్నాడు, మళ్ళించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు. ఎవరిని ఆశీర్వదించుటకమ్మా? మనల్ని ఆశీర్వదించడానికి, నిత్య రాజ్యములకు మనల్ని నిలపడానికి, రక్షణ ఇవ్వడానికి, పాపములో నుండి పై దేవుడు పైకి తీయడానికి, మనల్ని ఆశీర్వదించడానికి ఆయన మొదట మీ యొద్దకు పంపబడి. ఎవరి యొద్దకు? ఇజ్రాయేల్ యొద్దకు పంపబడ్డాడు. చూసి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు ధన్యులే. ఈరోజు మనం చూడకనే నమ్ముతున్నాం, మనము ధన్యులమే కదా. అయినా కూడా ఇజ్రాయేల్ ఏం చేస్తున్నారంటే ఆయన నమ్మలేకపోయారు. ఏం చేయలేకపోయారు? నమ్మలేకపోయారు. ఇంకా వస్తాడు యేసయ్య, ఇంకా వస్తాడు మెస్సయ్య, ఇంకా వస్తాడు మెస్సయ్య అని ఎదురు చూస్తున్నారు. తెలుసుకున్న వారు నమ్మి చేర్చబడుతున్నారు. అక్కడ తెలుసుకోలేని వాళ్ళు ఇంకా బయటే ఉన్నారు. మొదటగా మీ యొద్దకు పంపబడెను. ఈరోజైతే మొదటగా మన యొద్దకు కూడా వాక్యము రాబట్టాలి. మనల్ని ఆశీర్వదించడానికి, మనల్ని దీవించడానికి వాక్యముతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దీవించేదానికి ఆయన ఎలా ఉన్నాడు? సంసిద్ధుడుగా ఆయన ఉన్నాడు. అందుకే ఇక్కడ ఇంకో మాట చూద్దాం. కీర్తన గ్రంథంలో మనం జెకర్యా గ్రంథం మనం చూద్దామండి. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూద్దాం. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి, సంతోషించుడి.
సీయోను వాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఆ
యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడును దీనుడై
ఆ రక్షణ గలవాడును దీనుడనై గాడిద గాడిద పిల్లని ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
గా- గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
చాలమ్మా. సీయోను నివాసులారా అంటే ఎవరు ఈ సీయోను నివాసులు? మనమే. సీయోను అంటే దేవుని మందిరం, దేవుని యొక్క మందిరం. అందుకే సీయోను వాసులారా బహుగా సంతోషించు. ఎందుకు సంతోషించాలి? మనకి మేలు, మనకు ఆశీర్వాదం, మనకు దీవెన. ఇజ్రాయేల్ ప్రజలకు చెప్తున్నాడు, మీరు సంతోషించండి, యెరూషలేము యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి అంటున్నాడు. ఎలా ఉండమంటున్నాడు? ఉల్లాసంగా, సంతోషంతో, ఆనందముతో ఉండండి. నీ రాజు నీతిపరుడు. మన రాజు ఎలాంటి వాడు? నీతిపరుడు. ఒక్కడునూ లేడు నీతి నీతిగా ఉండేవాడు. నీతిమంతుడు ఒక్కడునూ లేడు. నీతిమంతుడైన దేవుడు ఒక్కడే, పరిశుద్ధుడైన దేవుడు. కనుకనే ఆయన రాజుగా ఈ లోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడు? రాజుగా వచ్చాడు. నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడును, దీనుడనై గాడిదను గాడిద పిల్లని ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. కట్టకబట్టిన గాడిద పిల్లని దగ్గర విప్పుకోరండి, గాడిద గాడిద పిల్లని. దాని మీద ఆయన రాజుగా ఊరేగింపబడ్డాడా లేదా? హోసన్నకే జయము, హోసన్నకే జయము, హోసన్నకే జయము, దేవునికే జయము. మనము దేవుని స్తుతిస్తున్నాము.
దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. దేవా మీకు స్తోత్రాలు, వందనములు ప్రభ. కెరావులు శరవులు పరిశుద్ధుడు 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 నిత్యము ఘన ప్రతిగానం తయా నిన్ను ఆరాధిస్తున్నాను, నిన్ను స్తుతిస్తున్నాను. నేను కూడా నిన్ను స్తుతిస్తున్నాను ప్రభా, నేను కూడా నిన్ను ఘనపరుస్తున్నాను ప్రభా, స్తుతిస్తున్నాను. నాలో ఉల్లాసము పుట్టించావు, నాలో సంతోషము పుట్టించావు, నా యొక్క కన్నీరు నాట్యముగా నువ్వు మార్చావు. ఒకప్పుడు నేను వేదనలో బ్రతికాను, ఒకప్పుడు నేను శోధనలో బ్రతికాను, ఒకప్పుడు దుష్ట దుష్టత్వంలో నేను బ్రతికాను ప్రభా, బహుశ్రమలు అనుభవించాను ప్రభా. ఈరోజు నీ వాక్యమనే మరి సన్నిధిలోకి వచ్చిన తర్వాత, నీ వాక్యమనే మరి కృపలోకి వచ్చిన తర్వాత ప్రభా, నా జీవితం మేలుకరంగానే ఉంది. ఎలా ఉన్నది? మేలుకరంగానే ఉన్నది, ఆశీర్వాదకరంగా ఉన్నది ప్రభా. నా మనసులో నెమ్మది ఉన్నది ప్రభా. మొదటగా సంతోషం ఎక్కడ మనం సంతోషిస్తామమ్మా? లోపలనే కదా మనం సంతోషిస్తాం. లోపల సంతోషం లేకపోతే బాధ ఉందంటే కన్నీరు, బాధ, వేదన, చింత, చికాకులు, వేదనలు ఎన్నో అలుముకుంటాయి. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, తీగ కదా అల్లుకున్నట్టు అల్లుకుంటా ఉంటాం. దేవుళ్ళు మనకి డబ్బున్నా డబ్బు లేకపోయినా, ఆస్తున్నా ఆస్తి లేకపోయినా మనకి దేవుని యొక్క వాక్యానికి మనం హృదయం ఇస్తే మనకి ఆనందం ఇస్తాడు దేవుడు. ఏమిస్తాడు? ఆనందం ఇస్తాడు. అన్నీ ఉంటే ఆనందంతో లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అవి లేవే, ఇవి లేవే, వాటిలో సంపాదించి వీటిలో సంపాదించా, లోకపరమైన విధానాలలో వెళ్ళిపోతాం. కానీ దేవుని వాక్యం అలా కాదు. దేవుని వాక్యం అలా చెప్పట్లేదు. మీకు ఏమున్నా లేకపోయినా నాలో మీకు ఆనందం ఉంది. మరలా చెప్పుదును ఆనందించుడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు అదే కదా అంటాడు, మరలా ఆనందించండి అంటాడు. నాలుగు నాలుగు మరలా చెప్పుదును ఆనందించుడు అని. సంతోషం నీకు మేలు కలుగబోతుంది, నీకు సంతోషం. నిన్ను ఆశీర్వదించేదానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నీకు సంతోషం. ఉల్లాసముతో ఉండండి. ఎలా ఉండాలి? ఉల్లాసముతో. చూడండి మీకు ఆ ఇరవై మూడో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం చూద్దాం. ఇరవై మూడో అధ్యాయము మరి ముప్పై ఏడో వచనము.
యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపును, నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా, కోడి తన పిల్లల రెక్కల క్రింద ఎలాగో చేర్చుకొనునో అలాగే నేను నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని ఉంటిని గాని మీరు ఒల్లకపోతిరి.
ఆ ఆ ఆ ఆ చాలా ఇక్కడ అంటున్నాడు, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును చంపును, నీ యొద్ద పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా, కోడి తన పిల్లలను తన రెక్కల కింద రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకున్న వల్ల ఇంటిని కానీ మీరు ఒళ్ళనొల్లక ఒల్లకపోతిరి, ఒల్లకపో లోబడకపోతిరి. ఎన్నో మార్లు ఆయన పిల్లల్ని ఆయన దాచుకుంటున్నాడు. ఆయన పిల్లల్నే ఆయన పిల్లలే కదా ఆయన అవమానించింది, ఆయన పిల్లలే కదా ఆయనకు సిలువ వేపించింది.
ఉమ్ము వేశారు, కొట్టారు, ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు కదా రెళ్ళతో. ఆ కొడుతున్నప్పుడు ఆ స్కిన్కు పోయి ఆ చర్మానికి పోయి తా లాగుతుంటే ఎంత భయంకరంగా ఉండేది, ఎంత పెయిన్ అనిపించుంటాడు దేవుడు. ఒక రోజు మనకి బాగాలేకపోతేనే మనం ఎంత బాధపడతాం పడతాం, విలువిల్లలాడతాం. యాక్చువల్గా ఈరోజు కూడా నేను అసలు రాలేకపోయాను. ఎందుకనంటే బాగా నాకు కూడా స్టమక్ పెయిన్. అసలు అనిల్ బ్రదర్ కూడా ఈరోజు వద్దు ఆగు అని అన్నాడు. చెప్పు, నువ్వు ఫోన్ చేసి చెప్పు అని అన్నాడు. నిన్న మా మార్నింగ్ నుంచి నాకు అసలు fever, body pains, food infection లాగా అయిపోయి నాకు అసలు నేను నిలబడలేని పరిస్థితి. అయినా కూడా నేను ఆగకుండా ప్రభా నేను వెళ్ళేదానికి నాకు సహాయం అందించు. ఇప్పుడు కూడా మీకు వాక్యం అందిస్తున్నా కూడా నా బాడీ నాలో కంట్రోల్లో లేదు. అయినా కూడా దేవుని యొక్క మహాకృపతో నేను మరి వాక్యం అందిస్తున్నాను. ఎందుకోసము? దేవుళ్ళో మనము ఉండాలి. మరి దేవుడు ఎంత పెయిన్ అనుభవించినా కూడా మన కోసము ఆయన ఆశీర్వాదం ఇచ్చాడు, దీవెనిచ్చాడు కదా. స్వస్థపరచువాడు ఆయన, మేలుచ్చువాడు ఆయన, నిలబెట్టువాడు ఆయన, నెమ్మదిచ్చువాడు ఆయన. కనుక ఇక్కడ మాట, యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపును, ఆ చంపుచును, నీ యొద్ద పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఎలాగో మరి చేర్చుకొనును, అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు ఎన్నో మార్లు ఇజ్రాయెల్ని క్షమించాడు, ఎన్నో మార్లు ఆయన ఆదరించాడు, ఎన్నో మార్లు దిద్దాడు. అందుకే కదా సిలువ మరణంలో తండ్రి వీరేమి చేయుచున్నారో వీళ్ళు ఎరుగురు కనుక వీరిని క్షమించుడి, తండ్రి వీరేమి చేయుచున్నారు, తండ్రి వీళ్ళు ఎలాగ మాట్లాడుతున్నారు వీళ్ళకి తెలియట్లేదు, ఒక్కమారు క్షమాపణ అడిగాడు దేవుడు. ఎందుకోసం? ఆయన పిల్లల కోసం. ఎందుకోసం? మేలు పొందాలని, రాబో దినములలోనైనా వాళ్ళు నా గురించి తెలుసుకోవాలి, నేను ఈ లోకానికి వచ్చి వాళ్ళందరి కోసం మరణించాను తెలుసుకున్నాను. ఈరోజు తెలుసుకున్న మనం కూడాను నమ్మకముతో ఉండాలి. ఎలా ఉండాలి? నమ్మకముతో ఉండాలి. నీ పిల్లలు ఎన్నో మార్లు చేర్చుకున్న వలన ఉంటేనే కానీ మీరు వల్లకపోతిరి. ఏం చేయ చేయలేదు వాళ్ళు, లోబడకపోతిరి, లోబడకపోతిరి. లోబడని పిల్లలకు ఏమైనది? శ్రమ, శ్రమ, శ్రమ. శ్రమలో మనం ఉండకూడదు, బాధలో మనం ఉండకూడదు. క్రైస్తవుడైనందుకే శ్రమ. ఆ శ్రమలలో దేవుడు మనల్ని తప్పిస్తాడు. కానీ దేవుడు చెప్తున్న శ్రమ ఏంటంటే నిత్య నరకాగ్నం అనే శ్రమ, దాంట్లో పడగొడుతుంది.
దాంట్లో పడకూడదు. దేవుడి లోకానికి వచ్చి ఆయన సుఖానుభవములు ఆయన పొందుకోలేదు. శ్రమపడ్డాడు, తిరిగాడు, ఎండలలో తిరిగాడు, గాలిలో తిరిగే గా గాలి వర్షాలు ఉన్నా కూడా, ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా కూడా దేవుడు సువార్త ప్రకటించాడు, తెలియపరచు. ఇంత శ్రమ పడినా కూడా దాంట్లో నిత్యరాజ్యం చూపాడు. ఏం చూపాడు? నిత్యరాజ్యం, రక్షణ, రక్షణ. ఆయన రక్తముతో మన పాపములకు కడిగాడు, శాపములకు కడిగాడు, దుష్టత్వము నుండి మళ్ళించాడు, శాపము నుండి మళ్ళించాడు, లోకము నుండి మనల్ని మళ్ళించాడు. దేవుని వైపు, దేవుని రాజ్యం వైపు ఇస్తున్న బహుమానం, ఇస్తున్న మేలులు నువ్వు పొందుకునే దానికి ఎలా ఉండాలంటే అర్హురాలుగా ఉండాలి, అర్హుడుగా ఉండాలి కదా. ఎలా ఉండాలి? అర్హుడుగా, అర్హురాలుగా ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదవ వచనం మనం చివరిగా మనం చూద్దామండి. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము మరి పదవ వచనము మనం చూద్దాము, చివరి వాక్యము.
అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
ఆ
ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను.
ఆ
అతడు తనకు తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానం నశించెను.
ఆ ఆ ఆ
అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును.
ఆ చక్కటి మాటని ఇక్కడ ప్రభువు తెలియపరుస్తున్నాడు. అమూల్యమైన మాటలు ఎన్నో మనకి ఇస్తున్నప్పుడు, మనము వాక్యం చదువుతున్నప్పుడు కానీ వింటున్నప్పుడు కానీ మనము అంగీకరించే పిల్లలంగా ఉండాలి. ఎలా ఉండాలి? అంగీకరి అంగీకరించే వారంగా ఉండాలి. ఇక్కడ పదో వచనం, అతడు అతని నలుగుగొట్టుటకు ఎవరికి ఇష్టమైందమ్మా?
యెహోవాకు ఇష్టమైన.
యెహోవాకి ఇష్టమైనది. ఎవరిని నలుగుగొట్టుటకు? దేవుని యేసు ప్రభుని లోకానికి ఆయనకు ప్రియమైన కుమారుడు. తండ్రి వేరే కాదు, కుమారుడు వేరే కాదు, పరిశుద్ధాత్మ దేవుడు వేరే కాదు, ముగ్గురు ఒకటే. కానీ మాదిరి చూపుతున్నాడు. ఏం చూపుతున్నాడు? మాదిరి చూపుతున్నాడు. నీ కొడుకుని, నీ కుమార్తెని ఎవరైనా కొడితే ఒక మాట అంటే నువ్వు భరిస్తావా? భరించు. ఎందుకు కొడతారు నా కొడుకుని, ఎందుకు మాట్లాడతారు, దేనికి చేస్తారు అనని మనం వాళ్ళని అడుగుతామా లేదా? అడుగుతాం, అడుగుతాం ఖచ్చితంగా. అందుకే ఇక్కడ కానీ దేవుడు అడగట్లేదు, దేవుడు అడగట్లేదు. దేవుడు ఏమంటున్నాడు అని అంటే, అతన్ని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
ఇష్టమైన.
అతన్ని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఎందుకు అనంటే దేవుడు నలగాలి, దేవుడు బాధపడాలి. ఎందుకనంటే మన కోసము మనల్ని ప్రేమించాడు దేవుడు. ఎవరిని ప్రేమించాడు? మనల్ని ప్రేమించాడు. నిజంగా ఆ సిచ్యువేషన్లో మనం ఉండాలి, ఆ సిలువ మరణానికి మనం ఎక్కాలి కదా, మనం ఎక్కాలి.
నీ బిడ్డల కోసము, నీ బిడ్డలు బాధపడితే ఆ బాధ నేనైనా అనుభవిస్తాను ప్రభా, నా బిడ్డల్ని క్షేమంగా ఉంచు అని అంటామా లేదా? అంటాం. అలాగే దేవుడు కూడా ఏమంటున్నాడు అని అంటే, మీకోసం నా కుమారుని పంపిస్తున్నాను, అతనే నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను, అతని ఆయన అతనికి వ్యాధి కలుగజేసును, అతడు తను తానే అపరాధ పరిహార్థ బలిగా అతని సంతానము సంతానము చూచెను.
అతనికి వ్యాధి కలుగ చేసి అపరాధ పరిహార బలిగా
అతడు దీర్ఘాయుష్మంతుడగు యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
సఫలమగును.
దేవుడి యొక్క శరీరం కుళ్ళిపోయినదా? కుళ్ళిపోలా, సజీవంగానే లేచాడు, దేవుడిగా లేచాడు ఆయన. మూడో దినం పునరుద్ధానుడయ్యాడు ఆయన కదా. ఈ లోకంలో ఎవ్వరు ఏ దేవుడు కూడా ప్రాణం పెట్టలే. ప్రాణం పెట్టినవాడు, శరీరరీతిగా ఈ లోకానికి వచ్చినవాడు ఒక యేసు ప్రభువు మారు మాత్రమే, యేసు ప్రభు మాత్రమే. కనుకనే ఆలోచన చేద్దాం, రాబో కాలంలో నీకు మేలు కలుగును. మరి దేవుడు మనల్ని ఆశీర్వద ఆశీర్వదించడానికి ఈరోజు వాక్యం అనే కృపతో మన యొద్దకు.